ఈ సినిమా మేము చేయడానికి డెఫినెట్ కారణం సుకృతి సుకుమార్ గారి డాటర్ తబిత గారు చెప్పారు. బట్ ఈ సినిమా నేను యూఎస్లో ఉన్నప్పుడు చూశాను. ఫస్ట్ శశి చూశాడు, తర్వాత తబితా గారు కాల్ చేస్తే చూస్తానని ఒక వన్ డేతో 2 డేస్తో చూశాను. I started watching the film. నేను సుకుమార్ గారికి తర్వాత ఇద్దరికి చెప్పాను, నేను 11కి ఎప్పుడో స్టార్ట్ చేస్తే సరే ఒక అరగంట చూసి నెక్స్ట్ డే చూద్దాం అనుకున్నా. I completed the film. అసలు అంటే ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టకుండా it engaged me and it was నాకు చాలా చాలా నచ్చింది. అండ్ సుకృతి పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ. నేను తనతో చెప్పలేదు కానీ సుకుమార్ గారు చెప్పాను, తబితా గారు చెప్పాను. అండ్ మేము మీరందరూ అన్నట్టు మేము ఈ సినిమాకి వచ్చి ఏదో చేసాం అనుకున్నారు, but I'm so happy that we're part of this film. And I definitely believe the audience will love this film and this will go to places. Thank you.
అలాగే సింధు గారికి, డైరెక్టర్ పద్మ గారికి, తబిత గారికి, సుకుమార్ గారు, పండు, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన విలేకరులందరికీ నమస్తే, నమస్కారం అండి. అలాగే ఈ సినిమాకి ఏదో డబ్బులు ఉండి ఉంటేలే ఏదో చేస్తున్నారు, ఏదో ఆ టైపు ఉన్న ఆలోచన బిగిన్ అయ్యి తర్వాత అర్థమైంది ఆ సినిమా చూసి ఆ ఇంటెన్సిటీ, ఆ దాంట్లో ఆ పర్ఫార్మెన్స్లు, అసలు ఇవన్నీ చూసినాక ఇది డబ్బులు ఉండే సినిమా తీయటం కాదు, డబ్బులు తెచ్చే సినిమా తీశారనిపించింది అప్పుడు. Very very happy for that అండి. అలాగే పండు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అమ్మ. ఏదో చిన్న సీడ్ వేసి చిన్న మొక్క వేస్తే అక్కడి నుంచి Gandhi Thatha Chettu అంత చెట్టులాగా చిన్నపిల్ల ఏదో యాక్టింగ్ చేస్తుంది అనుకుంటే సినిమా చూసినాక పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఈ అమ్మాయి అనిపించేటట్టు అనిపించింది. అలాగే ఇంకోటి చిన్న ఏంటంటే నాకు ఇదంతా ఈ ఫంక్షన్లో కూర్చున్నాక అనిపించింది, చెట్టు కాపాడటం అంటే ఆ దాంట్లో ఉండే ఎమోషన్, హ్యూమన్ అండ్ ఈ ట్రీ ఎమోషన్, ఇది దాన్ని గాంధీ గారు, ఇది అసలు బ్రహ్మాండమైన కనెక్షన్లు ఉన్నాయి, ఎంతో బాగా చేశారు అందరూ. అలాగే గ్రాండ్ ఫాదర్ క్యారెక్టర్లో సార్ ఎక్స్ట్రాడినరీ సార్ మీరు. అలాగే మిగతా వాళ్ళు ఆ పిల్లలు ఇద్దరు మేడం అందరూ బ్రహ్మాండంగా చేశారు. ఎప్పుడో చిన్నప్పుడు చిన్నారి చేతన, లిటిల్ సోల్జర్, ఇవన్నీ ఇట్లా కొన్ని కొన్ని ఉండేవి. అది ఆయన పేరు బాగా ఫేమస్ అయిన యానిమల్స్తో ఉండే సినిమాలు, పిల్లలకి అసలు ఎంతో మంచి మంచి సినిమాలు వచ్చేటప్పుడు చాలా డ్రై అయిపోయింది అప్పుడు. మేడం మంచి ఇనిషియేటివ్ ఇది, బ్రహ్మాండంగా చేశారు మేడం. అలాగే మా దీన్ని చూస్తే ఇప్పుడు చాలామంది నన్ను వీటిలో కమెంట్స్ చూస్తుంటే అడుగుతున్నారు, అదేంటి మీరు పుష్పాలో చెట్లు కొట్టేశారు, ఇప్పుడేంటి చెట్టు కాపాడుతున్నారు అంటున్నారు.
అయ్యి అంటే అది ఒక commercially well packed large scale film. దాంట్లో ప్రతిదీ ఆ క్యారెక్టరైజేషన్ కానించి అన్నీ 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 అలా అలా ఉండే సినిమా అది. అది అసలు ఆ రీచ్ వేరు, ఆ దీనిలో వెళ్ళిన సినిమా. అలాగే ఈ సినిమాలో ఇది కూడా అలాంటిదే. ఏది పిల్లలందరిని రీచ్ అవ్వాలి, పెద్దవాళ్ళని రీచ్ అవ్వాలి, ఇలాంటి దీంతో అదొక ఎత్తు అయితే ఇది ఇంకో రకమైన సినిమా. మాకు తెలుసో తెలియకో ఇది కూడా ఒక పాన్ ఇండియా సినిమానే చేసామని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. డెఫినెట్గా ఈ cinema maximum number of audience reach అవుద్ది. అలాగే మేము ఇంకొకటి ఏంటంటే అందరికీ మీరు ఇలా ఈ నెగిటివ్ సినిమా మధ్యలో 95% ఎక్స్ట్రాడినరీ సినిమా పుష్ప అని అన్నారు. మధ్యలో ఏదో 4-5 పీపుల్ 4-5% కొంచెం నెగిటివ్ క్యారెక్టర్ ఎట్లా అంటూ ఉండేవాళ్ళు. ఏమండి, మీ అందరి కోసం ఇంత మంచి సినిమా చేసాం, దీన్ని మరి దీన్ని తీసుకెళ్ళి మీరు ఎంత దూరం తీసుకెళ్ళాలి అందరు కలిసి మీ నచ్చే సినిమా, కంటెంట్ సినిమా, పర్ఫార్మెన్స్లో ఉన్న సినిమా, ఇంత మంచి సినిమా చేసినందుకు మీరు అందరూ ముందరకు వచ్చి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you one and all who all have come here. Thank you very much అండి. Thank you.